హాస్యం కృపాపారీణం నిజభక్తమానసనవాంభోజాత భానోదయం కాలజ్ఞాన విదగ్రణీం శివకరం కాళీసమం సద్గురుం బ్రహ్మజ్ఞానమయం నమామి హనుమత్కాళీ ప్రసాదాహ్వయం. నారాయణ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయకర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. సర్వోపప్లవరహితః ప్రజ్ఞానఘనః ప్రత్యగర్ధో బ్రహ్మైవాహమస్మి బ్రహ్మైవాహమస్మి బ్రహ్మైవ. ఓం శ్రీ గురుభ్యో నమః.
అమ్మా అమ్మా మీరు ఎవ్వరూ మాట్లాడొద్దండి. ఎంతమంది ఉన్నా ఎవ్వరూ లేనట్టుగా ఉండాలి, పిన్ డ్రాప్ సైలెంట్. ఎందుచేతంటే సూదిలోకి దారం ఎక్కించాలి అంటే ఏముండాలి? తల ఇట్లా ఇట్లా తిప్పుతూ ఎక్కించగలుగుతామా? ఏముండాలి? వేదాంత విజ్ఞాన సునిశ్చితార్థ. ఎంత బాగా చెప్పిందండి వేదం. ఊరికే ముగ్గేసుకుంటూనో బీరకాయలు పొట్టు తీసుకుంటూనో వేదాంతం వినాలి అంటే సాధ్యం అవ్వదు. ఇది వన విద్య. శరీరంలో ఇంద్రియాలన్నీ ఏకోన్ముఖం చేసుకోవాలి, అంత వైరాగ్యం ఉండాలి. బాగా కడుపు నొప్పితో బాధపడేవాడికి విలవిల్లాడిపోతుంటే ఏసి పెడితే ఏమన్నా వాడికి సుఖాన్ని ఇస్తుందా? ఇవ్వదు. విలవిల్లాడిపోయి లోపల ఉన్నటువంటి నొప్పి ఎప్పుడు తగ్గుతుందని చూస్తాడని ఇంకా చూస్తాడే కానీ బయట ఉన్నటువంటి చల్లదనాన్ని లెక్క చేయడు. అదే రీతిగా మనం ఎంత సమయాన్ని కేటాయించి మన గురించి మీరందరూ ఏదో ఒకటి ప్రసాదమైన ఆశించి మనం అందరూ వచ్చాము. ఏది ఆశించకుండా నిష్కామంగా వచ్చి మీ అందరి యొక్క శ్రేయస్సు గురించి తేనె ఇందాక చెప్పాను కదా, తేనెది ఒక మనం ఆ తేనెని అంతటినీ తీసుకొని శివుడికి అభిషేకం నా పుణ్యం వచ్చింది అంటాం. పదకొండు రుద్రాలు ఐదు నీ పుణ్యమేమిటి? అసలు తేనె గ్రహించడానికి ఒక కేజీ తేనె కావటానికి భూమికి చుట్టూరు ఇరవై నాలుగు సార్లు తిరగాలటండి తేనె అయితే ఒక కేజీ తేనె వస్తుంది. అట్లాంటిది వారు ఎంత గ్రహించి మంచి విషయాలు చెప్తే మీరు ఎక్కడ కదలొద్దు, ఈరోజు భోజనాలకు కూడా లేవద్దు, భోజనాలు కూడా ఆఫ్ చేయండి. అమ్మగారు స్వస్తి అనే వరకు కూడా ఆఫ్ చేసి అందరూ కూడా అమ్మ. ఇప్పుడు ఒక మాట మా స్వామివారు చెప్పేవారు. ఒక ఆవిడ అడిగిందండి కడపలో ఒక అమ్మగారు. ఆ అమ్మగారు ఏమన్నదంటే, స్వామి ఇద్దరు భార్యలు ఉంటే కొట్టు తెస్తారు ఒక భర్తకి, పదహారు వేల మంది గోపికల భార్యలు అంటున్నారు, ఎట్లా ఉన్నారండి వారంతా అని అడిగారు. అడిగితే స్వామివారు చెప్పారు, అయ్యా ఈ ఇద్దరు భార్యలు మొదటి భార్య రెండో భార్యను చూస్తారట, ఈరోజు ఏ రంగు చీర కట్టుకుంది మా చవితి అని. ఆవిడేమో ఏ నగ వేసుకున్నదని ఈవిడ చూస్తారట, ఈవిడేమో అటువైపు చూస్తారటండి, దోసేసిందా ఇడ్లీ వేసిందా మా చవితి అని. ఆవిడ ఇటువైపు చూస్తారటండి, ఊతప్పం వేసిందా లేక పూరీ చేసిందా. కానీ పదహారు వేల మంది గోపికలు, పదహారు వేల మంది, పదహారు పదహారు ఎంతరా ముప్పై రెండు వేల మంది గోపికలు. అంటే ఆ కళ్ళు ఒక్క కృష్ణుణ్ణే చూసేయట. ఏం చూసే? ఒక్క కృష్ణుణ్ణే చూసే. కాబట్టి ఆడితే కృష్ణుడు, గెంతితే కృష్ణుడు, పాడితే కృష్ణుడు, తింటే కృష్ణుడు, తిరిగితే కృష్ణుడు, అంతా కృష్ణమయమే. అదిగో అట్లాగా మీరు ఉండాలి. అది నాకు ఉంటారు కదా, మంచివాడు కదా, ఏమా ఉండండి అంటారు.